క్యాన్సర్ ట్రీట్మెంట్ పెయిన్ఫుల్ అని ఏంటి సార్ అది? ఎట్లా ఉంటుంది ట్రీట్మెంట్?
అదొక పెద్ద మిత్ అండి. ఓకే, అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ ఎలా చేస్తామో చెప్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం బయాప్సీ చేసాము. నెక్స్ట్ ఏంటంటే స్టేజ్ ఏంటని తెలుసుకుందాం. ఏ స్టేజ్ అని తెలిసిన తర్వాతలే మనం ముందుకెళ్ళగలం.
ఎస్.
ఫర్ ఎగ్జాంపుల్ కామన్ క్యాన్సర్స్, లేడీస్లో very common cancer breast cancer is commonest cancer. దాని ట్రీట్మెంట్ గురించి డిస్కస్ చేస్తూ ఒక ఉదాహరణగా తీసుకొని చెప్తాం. Very early stage, stage 1 cancer అని వచ్చిందనుకోండి, మోస్ట్లీ సర్జరీ చేస్తాం ఫస్టే. దాంట్లో ఆ సర్జరీ చేసి, అంటే ఇప్పుడు చిన్న గడ్డ ఉందనుకోండి, బ్రెస్ట్ పూర్తిగా తీయాల్సిన అవసరం లేదు, చిన్న పార్ట్ ఆఫ్ the బ్రెస్టే తీస్తాం, బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ అంటాం. అది చేసి ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి అవసరమైతే కీమోథెరపీ కానీ రేడియేషన్ కానీ అవసరమైతే ఇస్తాం, లేకపోతే అంతే. అదే సెకండ్ ఆర్ థర్డ్ స్టేజ్లో వచ్చిందనుకోండి, ఇలాంటి వాళ్ళకి ఫస్ట్ కీమోథెరపీ ఇస్తాము, కొంచెం తగ్గిన తర్వాత ఆపరేషన్ చేస్తాము, అవసరమైతే రేడియేషన్ థెరపీ కూడా చేస్తాం. అదే స్టేజ్ 4లో వచ్చిందనుకోండి, సర్జరీ చెయ్యము, యూజువల్లీ సర్జరీ చేయము, కీమోథెరపీ కానీ రేడియేషన్, కీమోథెరపీ మోస్ట్లీ ఇస్తాం. సో స్టేజ్ అనేది తెలుసుకొని దానికి ముందు ట్రీట్మెంట్కి వెళ్తాం. క్యాన్సర్ ట్రీట్మెంట్ బేసికలీ మనం డివైడ్ చేయాలంటే 3 రకాలు. ఒకటి సర్జికల్ ట్రీట్మెంట్, అంటే ఆపరేషన్ చేసి ఆ క్యాన్సర్ ఉన్న పార్ట్ని తీస్తాం.
తీస్తారు.
Second type radiation therapy. Radiation అంటే చాలామంది అది రేడియేషన్ అంటే కరెంట్ అనుకుంటారు, ఏమీ కాదు, జస్ట్ ఒక మెషిన్ కింద పడుకుంటాం. ఒక సిటీ స్కాన్ లాంటి మెషిన్ చాలామంది తీసుకుని ఉంటారు, సిటీ స్కాన్ ఆర్ ఎంఆర్ఐ లాంటి మెషిన్ కింద పడుకొని ఒక రేస్ వస్తాయి, ఎలక్ట్రాన్స్ అండ్ ఫోటాన్స్ అంటాము. అది యాక్చువల్లీ అసలు చేస్తే అంత పెద్దగా తెలియదు కూడా, జస్ట్ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పడుకుంటారు, లేచి వెళ్ళిపోతారు. సో ఇన్ఫ్యాక్ట్ రేడియేషనే least painful treatment in the entire treatment protocol.
Okay sir.
Chemotherapy అనేది, అంటే ఇప్పుడు కీమోథెరపీ అనేది చూసుకుంటే అంటే మందులతో తగ్గించే, అంటే మందులు ఇంజెక్షన్లు ఎక్కించి లేకపోతే కొన్నిసార్లు ట్యాబ్లెట్లు ఎక్కించి క్యాన్సర్ని తగ్గించే ప్రక్రియ. సో ఇప్పుడు కీమోథెరపీలోనే అడ్వాన్సెస్ ఏంటంటే టార్గెటెడ్ థెరపీ, ఇమ్యూనోథెరపీ అనేది ఉన్నది.